ఈ అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ సహకారంతో మేము చేస్తున్న న్యాచురల్ ఫార్మింగ్ పద్ధతిలో మేము చేస్తున్న ఇంటర్వెన్షన్స్, అంటే మేము తీసుకొచ్చిన కొత్త పద్ధతులు కానీ ఇంటర్వెన్షన్ వల్ల కానీ వాటి వల్ల రైతులకు ఎలాంటి బెనిఫిట్ జరిగిందంటే, ప్యాడీ అంటే వ్యవసాయం, వరి వేసే రైతులు ఇంతవరకు ఎప్పుడు line sowing వేసేవారు కాదు. మామూలుగా వరుస నాటుకు వెళ్ళిపోయేవారు కానీ ఒక వరుస పద్ధతిలో ఉండేది కాదు. దాన్ని line sowing తీసుకొచ్చాం. line sowing దాదాపు ఇప్పుడు ఈ రోజుకి మీరు చూస్తే మేము 2021 నుంచి ఇప్పుడు వరకు చూస్తే దాదాపు 250 మంది రైతుల దాకా line sowing చేస్తున్నారు. ఇలా line sowing చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి కోనోవేటర్ మధ్య ఒక వీడిని నడుపుకోవడానికి అవకాశం ఉంటుంది. 20 మంది వీడింగ్ చేసే పరిస్థితి నుంచి దాదాపు ఇద్దరు మనుషులు ఒక రెండు రోజుల్లో పూర్తిగా వీడింగ్ చేసే స్థితికి వచ్చారన్నమాట. అంటే 70% ఖర్చు వీడింగ్ మీద, కలుపు తీయటం మీద తగ్గిపోతుంది. అంతేకాకుండా 20% అధికంగా దిగుబడి అవకాశం కూడా మేము చూసాం. తర్వాత ప్యాడీలోనే మేము నవధాన్యాన్ని అనే కొత్త పద్ధతిని కూడా ప్రవేశపెట్టాం. అంటే ప్యాడీ వేసే ముందు అన్ని రకాల విత్తనాలు, ఇప్పుడు మిల్లెట్స్ కానీ, పల్సెస్ కానీ, ఆయిల్ సీడ్స్ కానీ, తర్వాత గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ ఇవన్నీ కలిపి మిక్స్ చేసి దాదాపు 15 కేజీలు ఎకరాకి చల్లుకుంటే 45 రోజుల్లో వాటిని ఆ మొక్కలు పెరిగిన తర్వాత మోకాలు ఎత్తు వచ్చిన తర్వాత కలిగి దున్నేస్తాం.
కలిగి దున్నడం వల్ల ఏమవుతుందంటే మీకు ఒక 40 డేస్లోనే 15 కేజీల విత్తనం నుంచి దాదాపు 20 టన్నుల ఎరువు దొరుకుతుంది, పచ్చి ఎరువు తయారవుతుంది. ఇంత ఎరువు తయారు చేయాలంటే దాదాపు రైతుకి చాలా అసాధ్యం. సో అంత చిన్న ఇంటర్వెన్షన్ మనం చేయటం వల్ల 20 టన్నులు ఒక ఎకరాలు 20 టన్నులు ఎరువు తయారు చేయడం అంతే సులభమైన పని కాదు. సో కానీ ఒక 15 కేజీల విత్తనం వల్ల మనం అంత 20 టన్నుల పచ్చి రొట్టెను ఎరువు తయారు చేసుకునే అవకాశం ఈ పద్ధతిలో ఉంది. ఇది వేసి కలిగి దున్నిన తర్వాత మళ్ళీ దాని తర్వాత ప్యాడీ అంటే వరి వేసుకుంటే దానిలో మేము చూసింది ఏంటంటే మామూలు line sowing వేసుకున్న వాళ్ళకన్నా ఇంకా 10% ఎక్కువ దిగుబడి మేము అబ్జర్వ్ చేసాం.